పత్రికా విలేకరులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తున్నాం ఈరోజు ఈ పత్రికా విలేకరులందరినీ పిలిపించి ప్రజలకు మేము చెప్పాలనుకున్న సందేశం ఏంటంటే ఎన్నడూ లేని విధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడిపిస్తా ఉంది ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో ఉంటారో ఎవరైతే పార్టీకి పనిచేశారో వాళ్లే టార్గెట్ గా చేసి దాడులు చేయడం బెదిరించడం ఇళ్లు పగలగొట్టడం కార్లు పగలగొట్టడం ఇదొక కొత్త వరవడి తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక కాన్స్టిటెన్సీ అని కాదు అన్ని కాన్స్టిట్యెన్సీలు ఇవన్నీ అర్బన్స్ లోనే కాకుండా రూరల్స్ లో ఉన్నాయి ఇది గతంలో బీహార్లో యూపీలో ఉండేది అటువంటి సంప్రదాయాన్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు ఇది మంచి పద్దతి కూడా కాదు ఎందుకంటే ఎప్పుడు కూడా లేని కొత్త వరవడి ప్రజలకు మంచి చేయాలి కానీ ఇటువంటి కొత్త వరవడి తీసుకొస్తే మళ్ళీ అటువంటివే రిపీట్ అవుతాయి అటువంటి సంస్కృతి మంచిది కాదనేది మొదటగా నేను వాళ్ళు హెచ్చరిస్తున్నాను అదేవిధంగా ఎప్పుడో మూడు సంవత్సరాల నాడు జరిగిన సిఐడి ఇన్వెస్టిగేషన్లో అయినటువంటి కేసులని ఇప్పుడు లో కూడా దాన్ని మూడు సంవత్సరాల ముందే చేస్తే దాని మీద ఫ్రెష్ గా ఇప్పుడు పన్నెండవ తారీఖు నాడు మళ్లీ ఎఫ్ఐఆర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని డీజీ సునీల్ గారిని కొన్నవోలు గారిని ఇట్లా అడిషనల్ డీజీ గారిని ఉంటుంది మీ అందరినీ కూడా మూడు సంవత్సరాల క్రితం అయిపోయిన కేసుని ఈ రోజు మళ్లీ హత్యాయత్నం జరిగింది రఘురామకృష్ణరాజు గారి మీద అనే విధంగా తప్పుడు కేసు బనాయించడం అది కూడా త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో కూడా ఎన్నడూ కూడా ఇంతవరకు జరిగిన దాఖలాలు ఎక్కడా కానీ లేవు మీరు కూడా ఎక్కడైనా ఇటువంటి దాఖలాలు మూడు సంవత్సరాల క్రితం ఒక సిఐడి సిట్కి ఇచ్చిన కేసుని కేసు కోర్టులో డిస్పోజ్ అయితే దాన్ని మళ్లీ ఫ్రెష్ గా ఎఫ్ఐఆర్ చేయడం అనేది మొట్టమొదటగా ఇది ఆంధ్రప్రదేశ్ లో జరిగింది దీన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం కేసులకు దడిచిపోయి భయపడే పరిస్థితులు ఎవరు అదేవిధంగా ఎలక్షన్స్ కు ముందు అనేకమైన తప్పుడు హామీలు ఇచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేసే సూపర్ సిక్స్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ సూపర్ సిక్స్ ద్వారా పేదలని కోటీ చేస్తాం సంపద సృష్టిస్తాం అనే విధంగా ప్రజల దగ్గరికి వెళ్లి మొట్టమొదటగా పెన్షన్ ఇచ్చాం మొదటి నెల పెన్షన్ ఇచ్చి వారం తర్వాత నుంచి సమాయ స్టార్ట్ చేశారు దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు డాక్టర్లు ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ అని తప్పుడు సంత రిపోర్ట్స్ ఇచ్చారు ఇచ్చారు ఇది ఇచ్చారని చాలా మందికి పెన్షన్లు తీసేయడం కూడా జరిగింది మీరు చూస్తా ఉంటే ఇంకా మూడున్న మాసాల్లోనే దాదాపు థర్టీ పర్సెంట్ పెన్షన్స్ కూడా తీసేసే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ పార్టీ చేసే పరిస్థితిలో ఉంది అదేవిధంగా అమ్మఒడి అనే పథకాన్ని తల్లికి వందనం అని పేరు మార్చి సూపర్ సిక్స్ లో ఒకటి పెట్టారు ఆ రోజు ఏమన్నారంటే ఇంట్లో తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ప్రతి బిడ్డకు కూడా పదహైదు వేల రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇస్తామని ఈ సూపర్ సిక్స్ వాగ్దానంలో ప్రధాన వాగ్దానంగా దాన్ని చేశారు ఈ రోజు ఏమంటున్నారంటే మెల్లగా మాట మార్చి ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు ఇద్దరు బిడ్డలుంటే ఏడు వేల ఐదు వందలు ముగ్గురు బిడ్డలుంటే ఐదు వేలు నలుగురు బిడ్డలుంటే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అనే విధంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తే సోషల్ మీడియాలో క్రోజ్ అయింది అదే అనే విధంగా ఈరోజు నిరూపించే పరిస్థితి వచ్చింది ఎందుకంటే తల్లికి వందనం అన్నాం కాబట్టి ఇంట్లో ఎంతమంది తల్లులుంటే వాళ్లకి వరకే ఈ అమ్మఒడి ఇస్తాం కానీ పిల్లలకు కాదు అనే పరిస్థితిగా తీసుకోరావడం ఇది ఎంతవరకు సబబు అని నేను మీ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను